ప్రియమిత్రులారా, నిన్న మెట్రో రైల్లో వస్తూ వస్తూ నేను Way2 SMS లో ఒక వార్త చూశాను. అంటే గౌరవ మాజీ కేటీఆర్ గారు ఆయన అనాలోచితంగా అన్నారో మరి ఆలోచించి చెప్పారో నాకు తెలియదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జోకర్ గా అభివర్ణిస్తూ ప్రజలు జోకర్ ని ఎన్నుకుంటే రోజు సర్కస్ అనే విధంగా మాట్లాడారు. ఇది చాలా బాధాకరం. అతను మన గౌరవ కేటీఆర్ గారు ఏ సందర్భంలో మాట్లాడారంటే, హైదరాబాద్ నడిబొడ్డున ఈ మధ్యన ఒక యాక్సిడెంట్ అయింది. దాంట్లో ఆరుగురు అసువులు బాశారు, ప్రాణాలు కోల్పోయారు. అటువంటి సంఘటన పునరావృతం కావద్దనే ఉద్దేశంతోనే గౌరవ విద్యుత్ శాఖ మంత్రి వర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆదేశానుసారము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సూచన తూచా తప్పక పాటించాలనే ఉద్దేశంతోనే గౌరవ సిఎండి గారు ఈ యొక్క కేబుల్ సిస్టమ్, కేబుల్ నెట్వర్కింగ్ ని తొలగించాలనే అభిప్రాయానికి వచ్చారు. వాస్తవంగా ఈ కేబుల్ నెట్వర్కింగ్ గురించి మీకందరికీ తెలియజేయాలి, కేటీఆర్ గారిని కూడా తెలవాలి. ఎందుకంటే గౌరవ కేటీఆర్ గారు ఆయన తెలుసో తెలియక మాట్లాడారు కాబట్టి వాస్తవం మీకు తెలియజేస్తున్నాను. 2015-16లో నేను అప్పుడున్న టిఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ముఖ్యమంత్రి గారికి, కేటీఆర్ గారికి అందరికీ దఫా దఫాలుగా లెటర్ రాశాను. ఎటువంటి లెటరు? ఈ కేబుల్ వ్యవస్థ బంచెడు బంచెడుగా, బండిల్ బండిల్గా ఉండటం వల్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో బైక్ మీద పోతున్న వారి మెడకు చుట్టుకొని పడిపోవడం జరిగింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో యాక్సిడెంట్ ఈ కేబుల్ లూజ్ కనెక్షన్ వల్ల రకరకాలుగా యాక్సిడెంట్ అవుతున్నాయి. అయితే నేను అప్పుడు 2016-17లో జిహెచ్ఎంసిలో విద్యుత్ విభాగంలో పనిచేస్తున్న సందర్భంలో అప్పుడు గౌరవ జిహెచ్ఎంసి కమిషనర్ సివిఎస్కే శర్మ గారి ఆదేశానుసారం, సికింద్రాబాద్ జోనల్ కమిషనర్ గారి ఆదేశానుసారం నేను బేగంపేట నుంచి సికింద్రాబాద్ వరకు టోటల్ గా ఉన్నటువంటి మొత్తం కేబుల్ ని కట్ చేయడం జరిగింది. అయితే కట్ చేసిన తర్వాత నేను రాసిన లెటర్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి కానీ మరియు ఈ కేటీఆర్ గారికి కూడా అప్పుడు రాశాను. రాసే దాని మీద పైనుంచి విచారణ జరపమని కిందికి వచ్చింది. అంటే government energy secretary, energy secretary నుంచి గౌరవ సిఎండి ట్రాన్స్కో, గౌరవ సిఎండి ట్రాన్స్కో నుంచి రఘుమారెడ్డి చేతికి ఫైల్ వచ్చింది. దాని మీద ఒక కమిటీని వేశారు. కమిటీకి సూపరింటెండెంట్ ఇంజనీర్ డిపికి సంబంధించి రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన ఒక వ్యక్తి, అతన్ని నియమించారు. అయితే ఈ కేబుల్ వలన ఎటువంటి నష్టం జరుగుతుంది, అసలు కేబుల్ ఉండటం మంచిదా కాదా అనే విషయంలో నాతో చర్చించారు. కేబుల్ ఎక్కడెక్కడ ఏ విధంగా ఉన్నాయి, అసలు కేబుల్ ఆపరేటర్లందరూ అనాథరైజ్డ్ గా సప్లై వాడుతున్నారు, మనకు తెలియకుండానే మన విద్యుత్ వ్యవస్థకు సంబంధించిన విద్యుత్ చోరీ అవుతున్న విషయాన్ని ఆధారాలతో సహా 600 సర్వీసులు, 600 లొకేషన్స్ నేను ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దాని తర్వాత నన్ను పిలిపిస్తే నాకు అప్పుడున్న ప్రభుత్వం మీద కానీ, గౌరవ సీఎండి రఘుమారెడ్డి మీద కానీ నమ్మకం లేదు. ఎస్, నేను ఈ చోరీ అవుతున్న అంటే ఈ కేబుల్ ఆపరేటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయో, బంచులు బంచులుగా కేబుల్ ఉన్నాయో, పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఎక్కడైతే ఉన్నాయో అక్కడ చోరీ జరుగుతున్న విషయాన్ని మొత్తం వీడియో తీసి ప్రొజెక్టర్ పెట్టి చూపించాను. అయితే చూపించడానికి కూడా ముందు నేను ఒక లెటర్ రాశాను, నేను అడ్డగోలుగా చూపను, నేను గిన్నెగా చూపించిన తర్వాత ఈ కేబుల్ ఆపరేటర్లు అందరు జమ అయ్యి మిమ్మల్ని ఒత్తిడి తీసుకొస్తే మీరు మళ్ళీ తర్వాత తొలగించకపోతే అది బాగుండదు కదా, విద్యుత్ వ్యవస్థ కోట్లలో నష్టపోతుంది, విద్యుత్ వ్యవస్థ నష్ట నివారణకు ఇది పనికొస్తుంది అని చెప్పి దాని మీద డెవలప్మెంట్ ఛార్జ్ ఎట్లా వస్తుంది మరియు మాల్ ప్రాక్టీస్ కేసులు ఎట్లా బుక్ చేయాలి అనేది మంచి ప్రొజెక్టర్ పెట్టి అప్పుడు ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్, విద్యుత్ చౌర్యాన్ని అరికట్టడానికి ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్ గారికి ప్రొజెక్టర్ పెట్టి చూపిస్తే ఆయన సబాస్ అన్నారు. అయితే అప్పుడు వాళ్ళు నాకు రాసిచ్చారు కూడా. నేను రాసిన 12 పాయింట్లకు వాళ్ళు ఆన్సర్ క్లియర్ గా రాశారు. నువ్వు ఎక్కడెక్కడైతే చూపిస్తావో అన్ని తొలగిస్తాం, కేబుల్ లేకుండా తొలగిస్తాం, అన్నిటికీ మీటర్ పెడతాం, అన్నిటికీ పైసలు వసూలు చేస్తాం. ఎందుకంటే ఒక్క కనెక్షన్ మన దగ్గర అనాథరైజ్డ్ తీసుకుంటే దాని మీద 10,000 రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు. మన వ్యవస్థకి ఒక్కొక్క కనెక్షన్కి మినిమం 500 రూపాయలు వచ్చినా కూడా ఎన్ని లక్షల్లో కనెక్షన్ ఉన్నాయి అనే విషయాన్ని విశదీకరించి ఉపయోగరించి చెప్పాను. తర్వాత ఎస్ రంగంలో దిగినటువంటి అప్పుడు ఈ డిపి వింగు మరియు ఆపరేషన్ వింగు కొన్ని వందల కనెక్షన్లు తొలగించారు. అయితే ఇప్పుడున్నటువంటి ఆపరేటర్లు అప్పుడు కూడా ఉన్నారు. 10 కోట్ల రూపాయలు వసూలు చేసి రఘుమారెడ్డి చేతిలో మూట పెడితే రఘుమారెడ్డి ఒక్కరే 4 కోట్లు తీసుకుని మిగతా 6 కోట్లని అటు జగదీశ్వర్ రెడ్డికి మిగతా మంత్రులకి పంచడం జరిగింది. ఇది యథార్థం కాదని రఘుమారెడ్డి కనుక చెప్తే ఆయనకి దిమాకు ఉంటే రేపు విద్యుత్ సౌదా కానీ లేదా టీఎస్ఎస్పీడీసీఎల్కి ఆపోజిట్ ఉన్నటువంటి దేవాలయం గుడి దగ్గర రమ్మనండి అంటే కేవలం రఘుమారెడ్డి నీచ ప్రవృత్తి వలన, దురాశ వల్ల, వాళ్ళు ఇచ్చే పైకంని కక్కుర్తి పడి లోభీ గుణముతో వ్యవహరించటం వల్ల ఈ కేబుల్ ఆపరేటర్ని ఆ యొక్క ఈ కేసులు పెట్టే విధానాన్ని కూడా కేవలం 50 నుంచి 60 మంది మీద కేసు పెట్టారు. వాళ్ళ దగ్గర అమౌంట్ కూడా రికవరీ చేశారు. మళ్ళీ మీటర్ కూడా పెట్టడం జరిగింది. మిగతా ఎక్కడ పని చేయకుండా ఆపేశారు. ఈ విషయాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఏ విధంగా యాక్సిడెంట్ అవుతుంది అనే విషయాన్ని నిశితంగా గమనించినటువంటి తెలంగాణ రాష్ట్ర సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ సీఎండి గారికి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే సార్, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, ప్రతి ఒక్కరికి ఉపయోగకరం. అవన్నీ ఎందుకు, ఇప్పుడు ఒక సామాన్య వ్యక్తి ఏ విధంగా మాట్లాడుతున్నాడో చూడండి. ఆ యొక్క విద్యుత్ కనెక్షన్ ని అంటే అనాథరైజ్డ్ గా ఉన్నటువంటి కేబుల్ కనెక్షన్ తీయడం వల్ల ఎవరికి లాభం అనే విషయాన్ని ఒక సామాన్య వ్యక్తి ఎట్లా మాట్లాడుతున్నారో చూడండి మీరు.
తెలంగాణ గవర్నమెంట్కి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకు చెప్తానంటే సార్, ఈ యొక్క నెట్ కేబుల్ వైర్ల వల్ల, ఎందుకంటే ఇంటర్నెట్ ఒక ప్రాంతానికి ఒక సర్వీస్ ప్రొవైడర్కి ఇచ్చి ఆ ప్రాంతంలో ఒక్కటే నెట్వర్క్ వాళ్ళు ఉంటే ఈ కేబుల్ వ్యవస్థ అనేది చాలా దెబ్బతింటుంది. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఈ కేబుల్స్ అన్ని అడ్డుపడి చాలా రకరకాల ఇబ్బందులు అన్నీ అవుతూ ఉన్నాయి. ఈ కేబుల్ వైర్లు కూడా ఈ యొక్క స్తంభాన్ని చూస్తూ ఉంటే చాలా కింద వరకు కడతా ఉంటున్నారు చుట్టూ చుట్టలుగా. దానివల్ల ఏమవుతుంది, నడిచే పిల్లలు కానీ వెళ్ళేవాడికి కానీ మధ్య మధ్యలో వైర్లు తెగిపోయి అటు ఇటు పడి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూసినట్టుగా ఈ రకంగా ఇంత చెట్లు కట్టడం వల్ల స్తంభాల యొక్క లైఫ్ కూడా చాలా తగ్గిపోతుందండి. ఎందుకంటే గవర్నమెంట్ మన కోసం ఇచ్చేటువంటి ఈ యొక్క సౌకర్యాలని మనం చక్కగా ఉపయోగించుకోకపోతే రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాము. చూస్తూ ఉన్నాం ఈ వర్షాకాలంలో మనకి ఎలక్ట్రిసిటీ వాళ్ళు పడేటువంటి ఇబ్బంది. ఎందుకంటే ఈ సిటీ లైఫ్లో ఒక నిమిషం కరెంట్ లేకపోతే మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం సార్. అలాంటి వాటి గురించి వాళ్ళు చాలా చక్కగా మంచి పని చేస్తున్నారు. నాకైతే ఇది మాత్రం చాలా బాగుంది. కానీ ఇది ఇబ్బంది పడుతుంది, ఎందుకంటే ఈ యొక్క నెట్వర్క్ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కానీ నా సలహా ఏంటంటే ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్కళ్ళు డివైడ్ చేసుకుని ఇంటర్నెట్ ప్రొవైడ్ చేయండి. దానివల్ల ఏంటంటే ఈ వైరు వ్యవస్థ అనేది తగ్గిపోయి అందరికి కూడా మంచి ఉపయోగం ఉంటుందని చెప్పేసి తెలియపరుచుకుంటున్నానండి. మరొకసారి మన యొక్క తెలంగాణ గవర్నమెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఎలక్ట్రిక్ విద్యుత్ శాఖ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అయితే ఇప్పుడు దీనికి అనుగుణంగా వాస్తవంగా దయచేసి వర్షం పడుతున్నప్పుడు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులారా మీకు నమస్కరిస్తున్నాను. మీరు విద్యుత్ స్తంభం దగ్గర కానీ ఎక్కడైనా వైర్ తెగిపోయినా కానీ లేదా ఐరన్ పోల్ దగ్గర ఉన్నా కూడా వాటి దగ్గర వెళ్ళకండి. వర్షం పడుతున్నప్పుడు మీ ఇంట్లో స్విచ్లను కూడా తడి చేతితో ఆన్ ఆఫ్ చేసే ప్రయత్నం చేయకండి. పొలాల దగ్గర కూడా తడి చేతులతో స్టార్టర్ని ఆన్ చేయడానికి ప్రయత్నం చేయకండి. ఇప్పుడు నిన్న అంటే నిన్న మొన్న ఈ 2-3 రోజుల క్రితం సూర్యాపేటలో ఒక వ్యక్తి అనామకుడు అనుకోవాలి, ఎందుకంటే తాగిన మైకమో లేదా అవగాహన లోపమో లేక అవగాహన రాహిత్యమో తెలియదు, కానీ అది కూడా మీకు ఫుటేజ్ చూపిస్తా. ఒక ట్రాన్స్ఫార్మర్ దగ్గర పోయి అసలే వర్షం పడి అక్కడ తడి తడి ఉండటం వల్ల ఆయన మూత్రం పోయడం జరిగింది. అదే సందర్భంలో విద్యుత్ ఘాతానికి గురై పడిపోయారు. అక్కడ ఉన్న స్థానికులు హాస్పిటల్కి తీసుకుపోయే ప్రయత్నం చేసిన అదే విధంగా మొన్న మళ్ళీ ఇటు తండ్రి కొడుకులు వారి వారి పొలాల అడవి పందులను అరికట్టాలనే ఉద్దేశంతోనే పంట రక్షణ కొరకై వారు విద్యుత్ వైర్లు వేసే క్రమంలో అది ట్రాన్స్ఫార్మర్ దగ్గర అనుకోకుండా విద్యుత్ ఘాతానికి గురై ఇద్దరు చనిపోవడం జరిగింది. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాల యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఇటువంటి యాక్సిడెంట్ మీద సరిగా అవగాహన లేని కేటీఆర్ గారు ఇప్పుడు ముఖ్యమంత్రిని డైరెక్ట్ గా అటాక్ చేయడం బాధాకరం, శోచనీయం, విడ్డూరం. ఎందుకంటే నేను అప్పట్లో నాకు రాసి ఇచ్చిన లెటర్ కూడా మీకు వెనక చూపిస్తాను, మీరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు కూడా ఇది అర్థం కావాలి. ఇప్పుడు నిరంతర విద్యుత్ రావడం ఒక ఎత్తు అయితే.
పేద బడుగు బలహీన వర్గాలకి ఎవరైతే 200 యూనిట్ల వరకు ఉచితంగా వాడుతున్నారో అటువంటి వారికి నిరంతర విద్యుత్తును బిల్లులు రాకుండా ఉచిత విద్యుత్తును అందించడానికి అటు ప్రభుత్వము, విద్యుత్ శాఖ మంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి గారు చేస్తున్న కృషిని మనము మనస్ఫూర్తిగా ఆస్వాదించి వారికి కృతజ్ఞత తెలియాల్సింది పోయి ప్రభుత్వాన్ని కించపరచడం బాధాకరం. ఇంతకుముందు వివిధ సందర్భాల్లో కూడా విద్యుత్ వ్యవస్థ ఎంత పకడ్బందీగా ప్రణాళికబద్ధంగా పనిచేస్తున్నా కూడా విద్యుత్ వ్యవస్థను కించపరిచే విధంగా కొందరు మాట్లాడడం బాధాకరం. అప్పట్లో కూడా మనము ఒక మీటింగ్ పెట్టి దాన్ని తీవ్రంగా ఖండించాము. ఇక నుంచి అయినా సరే పాలకులు చేస్తున్న దానికి అనుగుణంగా మేము పనిచేస్తామే తప్ప మాకు రాజకీయ లబ్ధి కానీ రాజకీయ వివక్షత కానీ ఏమీ లేదు. దయచేసి మా యొక్క విద్యుత్ వ్యవస్థను ఎవరైనా కించపరిచినా మమ్మల్ని కించపరిచినట్టే. మేము ఉప్పు కారము నాలుగు ముద్ద మెతుకులు తింటున్నామంటే విద్యుత్ వ్యవస్థ యొక్క బాగోగులు చూసే బాధ్యత మా మీద ఉందని మేము గ్రహిస్తున్నాం. దయచేసి మాకు కానీ అంటే ఉద్యోగస్తులు కానీ మరియు వ్యవస్థను కానీ ఎవరైనా సరే అస్థిరపరిచే మాటలు మాట్లాడినా, కించపరిచే మాటలు మాట్లాడినా, అవహేళన చేసే మాటలు మాట్లాడినా అటువంటి వారిని ఖబర్దార్ని హెచ్చరిస్తూ ఇంకా భవిష్యత్తులో మా వ్యవస్థ గురించి ఎవరు మాట్లాడినా బాగుండదని తీవ్రంగా ఖండిస్తూ నేను ఒక విద్యుత్ ఉద్యోగిగా, ఒక ఆర్గనైజేషన్ కి లీగల్ అడ్వైజర్ గా, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గా ఈ యొక్క వ్యాఖ్యానం చేయడం జరిగిందని అందరికీ తెలియజేస్తూ మీరందరూ బాగుండాలి. విద్యుత్తును వాడుకుంటూ నిరంతర విద్యుత్ సేవలు మా నుండి పొందడానికి మేము కూడా మీకు సోదర భావంతో మీతో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్తే.